Welcome to Jana Netram news. ప్రభుత్వ శిఖం భూమి కబ్జాపై ఫిర్యాదు చేసిన కార్పొరేటర్ కోలగని శ్రీనివాస్. ఒకటో డివిజన్ తీగల గుట్ట పల్లి పరిధిలోని ప్రభుత్వ శిఖం భూమిని కబ్జా చేస్తున్నారని, అట్టి స్థలాన్ని భూ కబ్జాదారుల నుండి కాపాడాలని కార్పొరేటర్ కోలగని శ్రీనివాస్ సోమవారం అదనపు కలెక్టర్, ఇన్ఛార్జి మున్సిపల్ కమిషనర్ ప్రఫూల్ దేశాయ్కి ఫిర్యాదు చేసి వినతిపత్రం సమర్పించారు. ముఖ్యంగా తీగలగుట్టపల్లిలోని సర్వేనెంబర్ 103లో నీ మాలకుంట వద్ద 15 ఎకరాల 31 గుంటల ప్రభుత్వ శిఖం భూమి ఉందని పేర్కొన్నారు. ఇట్టి శిఖం భూమిని కొంతమంది భూ కబ్జాదారులు ఆక్రమించుకొని కబ్జా చేస్తున్నారన్నారు. ఇక్కడి ప్రభుత్వ శిఖం భూమిని భూకబ్జాదారుల నుండి రక్షించడానికి తక్షణం చర్యలు తీసుకోవాలన్నారు. ఎమ్మార్వో, సర్వేయర్లతో సర్వే చేయించి శిఖం భూమికి హద్దురాళ్ళు ఏర్పాటుచేసి ప్రజా ప్రయోజనాలు అవసరాల కోసం ఇక్కడి భూమిని వినియోగించాలని ఆయన వినతిపత్రంలో కోరారు.